Janasena party పద్నాలుగో ఆవిర్భావ సభ ప్రాంగణం దగ్గర మనం ఉన్నాము. నాదెండ్ల మనోహర్ గారికి అత్యంత ఆప్తులు మనతో ఉన్నారు. ఈరోజు జరిగిన సమావేశం గురించి, అలాగే పద్నాలుగో తేదీన జరిగే ఆవిర్భావ సభ గురించి తెలియజేయండి.
అందరికీ నమస్తే అండి. నా పేరు శివదత్ బోడపాటి, జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి మరియు సివిల్ సప్లైస్ కార్పొరేషన్ డైరెక్టర్. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు గత దశాబ్ద కాలంగా అంటే రెండు వేల పద్నాలుగు నుంచి మొన్న ఎన్నికల వరకు కూడా ఆయన పడ్డ కష్టం ప్రతి ఒక్కరికి తెలుసు. జనసేన పార్టీ జెండాని, పార్టీని, పార్టీ కార్యకర్తని కాపాడుకోవడం కోసం ఎన్నో త్యాగాలు చేసిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అలాంటి వ్యక్తి నాయకత్వంలో పనిచేయడం మా అందరికీ చాలా సంతోషంగా ఉంది. గత దశాబ్ద కాలం పార్టీని గుర్తింపు తీసుకొచ్చే దిశగా ఆయన వేసిన ఎత్తుగడలు ప్రతి ఒక్కరికి తెలుసు. మరి ఇప్పుడు జరగబోయే ఆవిర్భావ సభ మనం అధికారంలోకి వచ్చాం, హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్లో ఉన్నాం. Twenty one by twenty one ఎమ్మెల్యేలు గెలుచుకున్నాం, టూ బై టూ ఎంపీలు గెలుచుకున్నాం. ఖచ్చితంగా రేపు జరగబోయే ఆవిర్భావ సభలో రానున్న దశాబ్ద కాలం అధికారంలో జనసేన పార్టీ ఎలా ఉండాలి అనేది పవన్ కళ్యాణ్ గారు మనందరికీ తెలియజేస్తారు. కనుక ఈ యొక్క ఆవిర్భావ సభ అత్యంత కీలకమైనది, అత్యంత ప్రాముఖ్యం సంపాదించుకుంది. ప్రస్తుత ప్రజల్లో అనేక ప్రజాదరణ పొందిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఆయన ఏం చేసినా ప్రజలకు అందుబాటులో ఉండే ప్రతి కార్యక్రమాలు చేయడం, ఆంధ్ర రాష్ట్రాన్ని తిరిగి మరి ఈ యొక్క గత ప్రభుత్వంలో ఏదైతే రాష్ట్ర పరిస్థితి దుస్థితిలోకి వెళ్ళిపోయిందో తిరిగి దాన్ని గాడిలో పెట్టడానికి ఆయన చేసిన త్యాగాల్లో ఒకటి మరి పవన్ కళ్యాణ్ గారు. ఈరోజు మరి కూటమిలో chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారు, మరి నరేంద్ర మోడీ గారు, మరి వీరి కాంబినేషన్లో రాష్ట్రానికి రావాల్సిన నిధులన్నీ కూడా రప్పిస్తా ఉన్నారు. కనుక ఖచ్చితంగా రేపు జరగబో రేపు మార్చి పద్నాలుగో తేదీన జరగబో సభకి ఈరోజు శంకుస్థాపన జరిగింది ఇక్కడ. మరి ఈ యొక్క పిఠాపురం నియోజకవర్గం చిత్రాడ, మరి ఇక ఇక్కడ చిత్రాడ పంచాయతీ గ్రామంలో ఏదైతే మనం ఈరోజు నాదెండ్ల మనోహర్ గారి అధ్యక్షతన జరిగిన ప్రతి కార్యక్రమం కూడా దిగ్విజయంగా పూర్తి చేసుకున్నాం. ఈ యొక్క ఆవిర్భావ సభకి లక్షలాది మంది వస్తున్నారు కనుక దాన్ని దృష్టిలో పెట్టుకుని పవన్ కళ్యాణ్ గారు వివిధ కమిటీలను నియమించడం జరిగింది. ఆ కమిటీల్లో ఒక కమిటీ వాలంటీర్స్ కమిటీ. ఈ వాలంటీర్స్ కమిటీ నిరంతరం పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ సభ జరిగినా అక్కడ మేము ఉంటాం, అక్కడ మేము పనిచేస్తున్నాం. ఆ వాలంటీర్స్ కమిటీలో మాకు భాగస్వాములు చేసి మాకు అవకాశాన్ని కల్పించినందుకు పవన్ కళ్యాణ్ గారికి, నాదెండ్ల మనోహర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా మరి రేపు జరగబోవు మార్చి పద్నాలుగో తేదీ జరగబో సభకి మీరందరూ కూడా రావాలి, సభని విజయవంతం చేయాలి. లక్షలాదిగా తరలి వచ్చే ప్రజానీకానికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు కూడా పద్నాలుగు రోజుల ముందు నుంచే ఇక్కడ ప్రారంభించిన పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you thank you so much.